అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది బంపర్ ఆఫర్ సేల్ అనమాట. సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి. మార్కెట్ వాల్యూ ప్రకారంగా కంపేర్ చేస్తే వన్ సిఆర్ వాల్యూ చేస్తుంది. కానీ బ్యాంక్ ఆక్షన్లో అరవై లక్షలకి రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. రీసెంట్గానే కట్టుకున్న బిల్డింగ్ అనమాట. మార్కెట్ వాల్యూ అనేది ఎంక్వైరీ చేయండి. ఈ ప్రాపర్టీ రీజనబుల్ అనుకుంటే కనుక తీసుకోండి. ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షటర్లా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. పైన రెసిడెన్షియల్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. సో చూస్తున్నారు కదా, రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంటీరియర్, ఇంటి ఎలివేషన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారు. పైన ఫస్ట్ ఫ్లోర్ రెసిడెన్షియల్ది డబల్ బెడ్రూమ్లా కన్స్ట్రక్షన్ చేశారనమాట. కింద షటర్స్లా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఆరు, లోతు నలభై అయితే వస్తుంది. మొత్తంగా నూట పంతొమ్మిది గజాల్లో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట అండి ఇది. ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, అలాగే కనకదుర్గమ్మ గుడి నుండి ఆరు కిలోమీటర్లు ఎర్రబాలెం విలేజ్లో అయితే సేల్కి వచ్చింది. ప్రకాశం బ్యారేజ్ నుంచి చూసుకుంటే కనుక మంగళగిరి వెళ్ళే పాత రోడ్డు వైపు వెళ్తే ఈ ప్రాపర్టీ అనేది వస్తుందన్నమాట. రూట్ మ్యాప్ చూసుకుంటే ప్రకాశం బ్యారేజు, ఉండవల్లి, నులకపేట, అలాగే ఎల్ల ఎర్రబాలెం సెంటర్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మనకి శర్మ డిలైట్ డాబాలు అనేది ఫేమస్ అనమాట. ఎర్రబాలెం శ్రీనగర్ కాలనీలో ఇది సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ అనేది అరవై లక్షలు, సుమారుగా అరవై రెండు లక్షలు అవ్వచ్చు, అరవై ఐదు లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే అవుతుంది. సో ఎవరైతే ఎర్రబాలెం శ్రీనగర్ కాలనీలో సెమీ కమర్షియల్ రెంటల్ బిల్డింగ్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ ప్రాపర్టీకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ కూడా ఎలిజిబిలిటీ ఉంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.